So hi guys, welcome back to my YouTube channel. Friends, ఈ వీడియోలో విషయం ఏంటంటే గీతోపదేశం. గీతోపదేశం ఏంటంటే ఆల్మోస్ట్ యూట్యూబ్లో ఒక వన్ మంత్ నుంచి bayya sunny యాదవ్ను మన నా అన్వేషణ ఇద్దరు కొట్టుకు వస్తున్నారు. ఓ ఖతర్నాక్ లొల్లే కయ్యాలవుతున్న ఇద్దరికి. అన్న అట్లాంటి ఏమైతే మనకి ఎందుకన్నా నువ్వు ఏదో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ పెడదాం అనుకుంటే ఇట్లాంటి వీడియోస్ ఎందుకు పెట్టినాను అనుకు మీరు అనుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా యాజ్ ఏ ఒక కంటెంట్ క్రియేటర్ అంటే యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళైతే ఇట్లాంటి విషయాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా యూట్యూబ్ నుంచే డబ్బులు సంపాదిస్తున్నారు, మనం కూడా యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదిస్తున్నాం. కాబట్టి పెద్ద పెద్ద యూట్యూబర్లు అంటే bayya sunny యాదవ్కి నాలుగు మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నారు, నా అన్వేషణ అన్నయ్యకి టూ మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆల్మోస్ట్ ఇద్దరు కూడా చాలా పెద్ద పెద్ద యూట్యూబర్లే. అంత పెద్ద యూట్యూబర్లనే ఆడియన్స్ గట్టిగా వేసుకుంటున్నారు. అట్లాంటప్పుడు మనల్ని ఎందుకు వేసుకోరు? కాబట్టి వాళ్ళు ఏం మిస్టేక్ చేస్తారో తెలుసుకొని మనం కూడా అట్లాంటి మిస్టేక్ చేయకుండా ఉంటే మనల్ని కూడా మనం మన ఆడియన్స్ మీద ఆడియన్స్ని కాపాడుకునే అవకాశం ఉంది, మన ఛానల్ కూడా కాపాడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైనా మనం అందరం ఒకటే ప్లాట్ఫామ్ విన్నాం కాబట్టి ఓవరాల్గా సో వాళ్ళు ఏం మిస్టేక్ చేస్తున్నారు, మనం ఏం చేయకూడదు అని చెప్పేసి ఎప్పుడు కనిపెడుతుండాలి. నేనైతే అంతే అబ్బా, ఎందుకంటే పెద్ద పెద్ద యూట్యూబర్లు చూస్తూ ఉంటా, వాళ్ళు ఏమైనా మిస్టేక్ చేస్తున్నారా, అట్లాంటి మిస్టేక్స్ మనం కూడా మన ఛానల్ చేయకుండా ఉండాలని చెప్పేసి ఫస్ట్ నుంచి చాలామంది ఫాలో అవుతూ ఉంటాను. సో మీరు కూడా మిస్టేక్స్ అంటే ఏంటో తెలుసుకుంటే మీరు కూడా మీ ఛానల్ని కానీ మీ ఆడియన్స్ యొక్క నమ్మకాన్ని కానీ కాపాడుకునే అవకాశం ఉంది. సమ్టైమ్స్ అప్పుడప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే నా వల్ల చాలా మిస్టేక్స్ అయినాయి. సో నేను వాటిని రెక్టిఫై చేసుకుంటూ ఉంటాను. సో ఓవరాల్గా చెప్పాలనుకున్నది ఏంటంటే ఇద్దరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దట్లో ఎవరిని ఎవరి గురించి తప్పుగా మాట్లాడను, ఎవరి గురించి ఎక్కువ చేయను, ఎవరి గురించి తక్కువ కూడా చేయను. సో ఓవరాల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరిగింది, ఏం జరగకూడదు అని మాత్రం మాట్లాడుకుందాం. ఎందుకంటే తప్పులు తెలుసుకోవడం కూడా మన బాధ్యత. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ బా నా అన్వేషణ అన్న ఏమన్నా అంటే bayya sunny యాదవ్ అనే అతను యూట్యూబరు చాలా బెట్టింగ్స్ యాప్ని ప్రమోట్ చేస్తున్నాడు. ప్రమోట్ చేసి చాలా మంది యూత్ జీవితాలు నాశనం చేస్తున్నాడు అని చెప్పేసి ఇతను అంటున్నాడు. bayya sunny యాదవ్ అంటుండు అట్లాంటి నేను అంత ఘోరంగా ఏం చేసట్లే, ఎందుకంటే చాలా మంది పెద్ద పెద్ద స్టార్స్ కానీ హీరోస్ కానీ చాలా మంది చేస్తున్నారు, వాళ్ళందరి మీద పడకుండా నువ్వు నా మీద ఎందుకు పడ్డావు అని చెప్పేసి అంటున్నాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నేను నా అంటే నార్మల్గా చెప్తున్నా, bayya sunny యాదవ్ అన్న ఏదైతే చేస్తున్నాడో అంటే ప్రమోషన్ చేసుకోవచ్చు, ఎందుకంటే యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ చాలా తక్కువ అండి. యూట్యూబ్ మీ ఇన్కమ్ మీద డిపెండ్ అవ్వాలంటే అతనికి చాలా ఖర్చులు ఉంటాయి, అంటే లాంగ్ లాంగ్ ట్రిప్స్ తిరుగుతుంటాడు కాబట్టి సో ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి సో అతని ప్రమోషన్ ఏం చేయడం లేదు. కాబట్టి కాకపోతే ఏంటంటే అతను చేసే ప్రమో కొన్ని కొన్ని యాప్స్ వల్ల చాలామంది జీవితాలు అంటే అతని చేయడం వల్ల నేను అంటలేను, ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్స్ ఆఖరికి పాన్ మసాలా గుట్కా అంటాం కదా, గుట్కాను కూడా ప్రమోషన్ చేసే మహానుభావులు ఉన్నారు. సో వాళ్ళని ఎక్కువ చేయట్లేదు, ఇతను తక్కువ చేయట్లేదు. కాకపోతే కొంచెం కొన్ని బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఇట్లాంటి వాటి మీద అంటే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు వస్తాయని కానీ లేకుంటే తక్కువ ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్తే మధ్యతరగతి వాళ్ళే ఎక్కువగా వీటికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే డబ్బులు వీళ్ళకి సంపాదించుకోవాలని చెప్పేసి ఆశ ఉంటుంది కాబట్టి ఈ ఆశ అనేది అత్యాశ అయిపోవడం వల్ల ఇట్లాంటి చెప్పడం వల్ల చాలామంది వీటి మీద డిపెండ్ అయ్యి డబ్బులు ఖర్చు పెట్టి ఇన్వెస్ట్ చేసి డబ్బులు పోగొట్టుకొని చాలామంది సూసైడ్ చేసుకొని చాలామంది రోడ్ల మీద పడ్డ సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి సో ఎవరైతే అంటే bayya sunny యాదవ్ అన్న చెప్తున్నా నార్మల్గా అంటున్నా, అట్లాంటి ఎవరైతే ప్రమోట్ చేస్తారో కొంచెం చూసి జాగ్రత్త చెప్పాలి. ఇప్పుడు క్రాంతి బ్లాగర్ అన్న ఉన్నాడు, అతను ఏమంటాడు, ఏదైనా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే చేసేటప్పుడు ఏమంటే దీనిలో చాలా రిస్క్ ఉంటుంది, అంటే మీరు చూసి జాగ్రత్తగా చేసుకోండి, నాలెడ్జ్ ఉంటేనే దిగండి, లేకపోతే దిగకండి అని చెప్పేసి కేర్ఫుల్గా చెప్తాడు. బట్ వేరే వాళ్ళు వచ్చేసి వాటెవర్ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు ఇట్లాంటి ఏం జాగ్రత్త చెప్పకుండా ఇట్లాంటి చాలా ట్రస్టెడ్ యాప్ అండి, మీరు ఇందులో ఇన్వెస్ట్ చేసి డబ్బులు గెలుచుకోవచ్చు అని చెప్పేసి డైరెక్ట్ వీడియో పెడుతుంటారు. అవసరమైతే కొందరు కొంత వాళ్ళకి అమౌంట్ ఏమంటారు మన అమౌంట్ ఫైవ్ హండ్రెడ్కే సారీ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తాం అని చెప్పేసి కూడా వాళ్ళను ట్రాప్ చేసే అవకాశం ఉంది. సో ఇట్లాంటి చేయడం తప్ప నేను అంటున్నా. ఇప్పుడు నా అన్వేషణ గురించి అన్న ఏమంటున్నాడు, ఇట్లాంటి చేయడం వల్ల చాలామంది యూత్ ఖరాబ్ అవుతారు అని చెప్పేసి ఇతను అంటున్నాడు. సో ఓవరాల్గా నా అన్వేషణ అన్న కూడా చెప్పింది కూడా కరెక్టే, తప్పేం లేదు. కాకపోతే ఇదే కాంట్రవర్సీ మీద వీళ్ళు యూట్యూబ్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ చేసుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అన్వేషణ అన్నకు నిజంగా ఈ విషయాల మీద అంటే యూత్ని కాపాడాలా, ఇట్లాంటి ఎంకరేజ్ చేయొద్దన్న విషయం ఉంటే అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క అంటే దీనికి సంబంధించి పెట్టే వీడియోకి మానిటేషన్ ఆఫ్ చేసుకోవాలా. మానిటేషన్ ఆఫ్ చేసేది ఎందుకంటే కయ్యాలు పెట్టి లొల్లిలు పెట్టి కూడా వీళ్ళిద్దరు డబ్బులు సంపాదించుకుంటారని చెప్పేసి యూట్యూబ్లో చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు గతంలో పెట్టిన వీడియోస్ కంటే ఈ వీడియోలకి వ్యూస్ లక్షల్లో పోతున్నాయి, డబ్బులు ఎక్కువ వస్తున్నాయి. So first of all నా అన్వేషణ అన్న వచ్చేసి అతని మీద ఏ అంటే యాజ్ ఏ ఒక రెస్పాన్సిబిలిటీ సిటిజన్గా బాధ్యతగా మాట్లాడుతున్నారు కాబట్టి దానికి సంబంధించి ఏ వీడియో పెట్టినా దానికి అతను మానిటేషన్ ఆఫ్ చేసుకోవాలా. ఈవెన్ సై bayya sunny యాదవ్ అన్న కూడా మానిటేషన్ ఆఫ్ చేసుకుంటా అని చెప్పిండు, ఆయన కూడా ఆఫ్ చేసుకోవాలి, ఇద్దరు ఆఫ్ చేసుకొని మాట్లాడుకోవాలి ఏమైనా ఉంటే. సో ఇంకోటి ఏంటంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయమని చెప్పట్లేదు, ఎందుకంటే చూసి, ఎందుకంటే ఈ మధ్య గవర్నమెంట్ కూడా ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది, నేను ఒక వీడియో కూడా చేసిన. సో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం వల్ల మీ సోషల్ మీడియా అకౌంట్ కూడా డిలీట్ అయిపోతే దాంతోపాటు మీ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి వార్నింగ్ ఇచ్చింది కాబట్టి సో ఇప్పటి నుంచైనా బెట్టింగ్ యాప్స్ ఎవరు కూడా ప్రమోషన్ చేయకూడదు. చేస్తే చిన్న చిత్క కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ పెట్టిన రూల్స్లో ఒక లిస్ట్ ఉంటుంది, ఆ లిస్ట్లో మనం చదివితే మనకు ఈజీగా అర్థమైపోతాయి. సో కాబట్టి బెట్టింగ్స్ యాప్స్ ప్రమోషన్ చేయకుండా చిన్న చిన్న ప్రమోషన్స్ వస్తుంటాయి, అవి చేసుకోవచ్చు, ఓకేనా. దీన్ని కూడా మన నాన్ వెజ్ అన్న కూడా వచ్చేసి అతనికి అంటే వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్ కాంటాక్ట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడుకొని ఇట్లాంటి పెట్టుకోవచ్చు. కానీ యూట్యూబ్లో కాంట్రవర్సీ చేసుకుంటే చాలామంది ఇతని ఆడియన్స్ అతను, అతని ఆడియన్స్ ఇతను తిట్టుకుంటా ఉన్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇద్దరికి ఒకరి నెంబర్ ఒక దగ్గర ఉంది కాబట్టి మీరు ఫోన్ చేసి ఇట్లా మాట్లాడుకోవడం బెటర్. కానీ ఇది మరీ ఇంత యూట్యూబ్ని కాంట్రవర్సీ చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు, ఓకేనా. ఓవరాల్గా విషయం ఏం చెప్ అంటే ఏమనాలనుకున్నా అంటే బెట్టింగ్స్ యాప్స్ ప్రమోషన్ చేయడం ఇప్పటి నుంచి కొంచెం బంద్ చేస్తే ఎవరైనా సరే చాలా మంచిది. ఎందుకంటే చాలామంది జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి, రోడ్ల మీద పడిపోతున్నాయి. సో అందుకని మరీ మరీ చెప్తున్నాం, బెట్టింగ్ యాప్స్ ఎవరు ప్రమోషన్ చేయకండి. ఎందుకంటే నాలా మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి డబ్బులకు ఆశపడి ఇట్లాంటి వాటికి ఇన్వెస్ట్ చేసి జీవితాలు నాశనం చేసుకుంటారు. చాలామంది కొంచెం అంటే సెన్సిటివ్గా ఉంటే వాళ్ళు సూసైడ్ దాకా వెళ్ళిపోతున్నారు. సో కాబట్టి ఇట్లాంటి ఏం ప్రమోషన్ చేయకండి ఫ్రెండ్స్, మీరు అర్థం చేసుకోండి.
ఓకేనా? నా అన్వేషణ అన్నయ్య కూడా అంటే కొంచెం వాళ్ళ ఫ్యామిలీ దాకా వెళ్తుంటే అట్లా కూడా వెళ్ళకూడదండి. ఎందుకంటే అన్న ఇప్పుడు అంటే ఈ వీడియో నువ్వు చూస్తే అన్వేషణ అన్న వాళ్ళ ఫ్యామిలీ దాకా వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తప్పు చేసింది bsy sunny యాదవ్ కాబట్టి మన అతనే అనాలా. సో వాళ్ళ ఫ్యామిలీ దాకా మనం వెళ్ళకూడదు, అర్థం చేసుకోండి. అంటే అంటే అతనికి నేనేం కాదు, నేను కూడా చిన్న యూట్యూబర్ని, అతనికి నాకు సంబంధం లేదు, నీకు నాకు కూడా సంబంధం లేదు, అందరం యూట్యూబర్లమే. మీరు పెద్ద పెద్ద యూట్యూబర్లు, మిమ్మల్ని చూసి మేము ఏదైనా సరే నేర్చుకుంటున్నాం, ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించాలి. కాబట్టి యూట్యూబ్లో మీ ఇద్దరిదే కాంట్రవర్సీ బాగా నడుస్తుంది. ఇట్లా కాకుండా ఏదైనా ఉంటే కరెక్ట్గా కూర్చొని మాట్లాడుకోండి, లేకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కానీ మీరు డైలీ వీడియో పెట్టడం వల్ల చాలామందికి ఇదే పెద్ద కాంట్రవర్సీ లాగా అయిపోయింది. ఏమంటారు చాలామంది మీ మీరు గమనించలేదు, మీరు మీ కామెంట్లలో చాలామంది ఏమంటారు అంటే మీరు మీరు కొట్టుకు సావండి, మమ్మల్ని మాత్రం ఎంటర్టైన్మెంట్ చేయండి అంటున్నారు. అంటే జనాల మైండ్ ఇక్కడ నుంచి మారుతూ ఉంది వేరే దిక్కు. సో అట్లా చేయకండి, ఏదైనా ఉంటే సామరస్యంగా మాట్లాడుకోండి, కానీ ఇట్లా చేయకండి. ఇంకోటి ఏంటంటే ప్లీజ్ ఎవరు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చాలామంది జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా మీరు కూడా కంటెంట్ క్రియేటర్ అయితే జస్ట్ గుర్తుపెట్టుకోండి, మనం మన డబ్బులు సంపాదించుకోవడం కోసము వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఏదైనా ఇప్పుడు నేను మిస్టేక్ చేసినా కానీ కింద నాకు కామెంట్ పెట్టండి, లేకుంటే కింద నా అకౌంట్స్ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ ఫేస్బుక్ అకౌంట్ ఉన్నాయి. సో దాంట్లో మీరు వచ్చేసి కామెంట్ పెట్టండి, బ్రదర్ నువ్వు ఇట్లాంటి చేయడం వల్ల వేరే వాళ్ళ జీవితాలు నాశనం అని చెప్పేసి మీరు వాళ్ళకు కామెంట్ పెట్టి మరీ పర్సనల్ కూడా చెప్పండి. అంతేగాని దాన్ని మనం వేరే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి దానికి పెద్ద కాంట్రవర్సీ చేసి మనల్ని మనం మన పరువు మనం తీసుకోవద్దనమాట. సో ఓవరాల్గా ఇదే, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ఇండియాలో చాలామంది రోడ్ జీవితాలు రోడ్డు మీద పడ్డాయి, కొంత చనిపోయారు కూడా సూసైడ్ చేసుకొని. సో ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నేను కించపరచడం లేదు, ఎవరిని ఎక్కువ చేయట్లేదు, ఎవరిని తక్కువ చేయట్లే, నాకు అనిపించింది చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ ఆడియన్స్ వేరే, నా ఆడియన్స్ వేరే. నా ఆడియన్స్ కూడా ముందుగా ఇట్లాంటి విషయాలు చెప్పడం వల్ల వాళ్ళు కూడా జాగ్రత్త పడి వాళ్ళ ఛానల్ని జర కాపాడుకునే అవకాశం ఉంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రమోషన్ చేయడం వల్ల వాళ్ళు కూడా వీళ్ళ వీళ్ళ అంటే మీ వల్ల కూడా వీడియో చూసే కంటెంట్ క్రియేటర్, మీరు కొత్త కొత్త యూట్యూబర్లు ఉన్నారు కదా, మీ వల్ల కూడా వేరే వాళ్ళ జీవితాలు నాశనం అయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందుగా చెప్తున్నా. సో బెట్టింగ్ యాప్స్ ఇట్లాంటి ప్రమోషన్ ఏం చేయకండి. చిన్న చిన్న వేరే ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి మనం కొంచెం యూట్యూబ్ ఛానల్ డెవలప్ అయితే, సో అట్లాంటి ప్రమోషన్ చేసుకోండి, ఇట్లాంటి చేయకండి ఓవరాల్గా. సో ఇది ఫ్రెండ్స్ చెప్పాలనుకున్నా, ఎందుకంటే ఎవరు ఏం మిస్టేక్ చేస్తారో తెలుసుకొని మనం ముందుగా జాగ్రత్త పడితే మనం కూడా ఇట్లాంటి మిస్టేక్ చేయకుండా ఉండే జాగ్రత్త పడే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. అంతే తప్పితే ఇంకోటి ఏం లేదు, ఓకేనా? చిన్న చిన్న మిస్టేక్స్ రేపటి పెద్ద గుణపాలు దిగుతాయి మనకు. సో గుర్తుపెట్టుకోండి, చాలా మంచిగా డెవలప్ చేసుకోండి, ఓకేనా? Thank you. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే అంటే ఎవరిని ఎంకరేజ్మెంట్, ఎవరిని ఎక్కువ చేయాలి, ఎవరిని తక్కువ చేయాలి, ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించాలి. బట్ కొత్త కొత్త యూట్యూబర్లు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు కొంచెం కనువిప్పు జరగాలని చెప్పేసి, అంటే ముందు జాగ్రత్త పడాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది, ఓకేనా? చాలామంది వాళ్ళ గొడవని అడ్వాంటేజ్గా తీసుకొని మస్తు మంది ఖతర్నాక్ వీడియోలు చేసి పెడుతున్నారు. మనం అట్లా కాకుండా మా నా కంటెంట్ క్రియేట్ అంటే నా ఫాలోవర్స్కి మాత్రం ఇట్లాంటి కొంచెం విషయాలు ముందుగా తెలుసుకుంటే బెటర్ అని చెప్పేసి వాళ్ళకు జాగ్రత్త కోసం చెప్పడం జరిగింది, ఓకేనా? ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించాలి, అర్థం చేసుకోండి, ఓకేనా? Thank you.